మీ వీడియోస్ కూడా చూస్తా బ్రదర్ ఫ్రీ ఉన్నప్పుడు. మీ జుట్టే ఒక అందమండి. ఆ జుట్టుని చూపించేసారు పొద్దున పొద్దున మాకు అందాలని. ఎలా ఉన్నారు అసలు జుట్టుతోనే? అసలు కనీసం నీట్గా కోమనే చేసుకోవచ్చు కదా మహేష్ గారు మీరు జుట్టుని. అవును కదా, అవునండి. ఖమ్మం దగ్గర, ఇక్కడ ఖమ్మం దగ్గర Bonkal. Okay okay Varsha sister, thank you అండి ఛానల్కి వచ్చి లైవ్ చూస్తున్నందుకు. సో మీరు ఎప్పుడు లైవ్ చేస్తారు వర్ష సిస్టర్? సో తెలుసుకోవచ్చా? చందు గారు ఇక్కడ వర్ష సిస్టర్ కూడా ఉన్నారు. సో మీరు గిఫ్ట్ ఇస్తే మీకు రిటర్న్ గిఫ్ట్ వస్తుంది. So please. నిజంగానే బాగున్నారు బ్రదర్ మీరే. అందరికి కర్ణాటక అందమై నిజంగానే బాగున్నారు బ్రదర్ మీరే అందగాడు, ఇంకేం అందాలు ఉంటాయో. హాయ్ సిస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. విజయ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైక్ డన్, thank you అండి విజయ్ గారు, thank you so much. Already done. Okay అండి చందు గారు. హాయ్ వందన గారు. లేఖ గారు హాయ్ అండి, హాయ్. సో చందు గారు, లేఖ గారు చూడండి, మీరు ఎవరన్నా చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి, మీకు గిఫ్ట్స్ అయితే వచ్చేస్తాయి. So hi all, good afternoon అని విజయ గారు అంటున్నారు. గాలికి అలా అయ్యింది, గాలికి అలా అయ్యిందా? లైక్ డన్, thanks అండి లేఖ గారు, thank you so much. ఇచ్చి పుచ్చుకున్నాము. ఓ ఆల్రెడీ ఇచ్చి పుచ్చుకున్నారా? హాయ్ అన్నయ్య, మహేష్ అన్నయ్య. సో వర్ష గారు అయితే మీకు హాయ్ చెప్తున్నారు మహేష్ గారు. హాయ్ చందు అన్నయ్య అంట. సో ఓ ఆల్రెడీ మీరు అందరు పరిచయమేనా? నేనే కొత్తనా అయితే? నాకు కూడా గిఫ్ట్ ఇవ్వండి, నేను కూడా ఇస్తాను. సో చందు గారు విజయ విజయ గారికి అయితే ఇవ్వండి. సో నేను బ్లూ టిక్ ఇస్తున్నాను విజయ గారు మీకు. సో మహేష్ గారు మీకు కూడా ఇవ్వమంటారా బ్లూ టిక్? ఉన్నారా లైవ్లో? తిన్నారా చందు అన్నయ్య అని అడుగుతున్నారండి తిరుపతి గారు. సో జావేద్ గారు అందరికీ హాయ్. సో జావేద్ గారు అందరికీ హాయ్ చెప్తున్నారు. ఈరోజు పొద్దున్నే స్నానం చేసి వస్ స్నానం చేసి వస్తాను కానీ ఈరోజు నిద్ర సరిపోలేదు, అందుకే అలాగే వచ్చేసా వర్క్ దగ్గరికి. సో మహేష్ గారు మీకైతే గిఫ్ట్ బ్లూ టిక్ ఇస్తున్నాను. సో ప్లీజ్ గిఫ్ట్స్ ఇచ్చేయండి మీరు.
సో హలో మేడం, బాగున్నారా? భోజనం చేశారా? ఏం కర్రీ చేశారు? నేను తిన్నాను, పప్పు అప్పడాలు కర్రీ మాది. లైక్ సెవెంటీన్. Thank you అండి రాజాసింగ్ గారు. సో నేను భోజనం చేశానండి. ఈరోజు మా ఇంట్లో వెజిటేబుల్ బిర్యానీ జస్ట్ చేశాను అంతే, అంటే కిచడీ లాగా. ఉన్నా సిస్టర్. ఓకే అండి. సో మహేష్ గారు, చందు గారు మీరు గిఫ్ట్స్ ఇచ్చేసేయండి, మీకు రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేస్తాయి. నాకు ఇవ్వండి బ్లూ సీస్ ఒకసారి. ఓకే లేఖ గారు, ఇస్తున్నాను. సో మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు అయితే నాకు చెప్పండి, నేను బ్లూటిక్ తీసేస్తాను మీకు, ఓకేనా? నాకు ఇన్ఫామ్ చేయండి మీరు లైవ్లో నుంచి వెళ్ళేటప్పుడు. వర్ష గారు, మహేష్ అన్నయ్య తిన్నారా అని అడుగుతున్నారండి వర్ష గారు. విజ్ విజయ్ బ్రో గిఫ్ట్ కమెంట్ కూడా. ఓకే అండి. ఓకే విజయ, విజయ అండి, విజయ్ కాదు, విజయ, విజయ సిస్టర్, విజయ సిస్టర్ చందు గారు. ఎంజాయ్ పండుగ మేడం. ఎందుకు రాజాసింగ్ గారు, ఎందుకు ఎంజాయ్ పండుగ? ఓకే అండి, thank you. Okay అండి లేఖ గారు, ఓకే అండి. సో ప్లీజ్ మీరు లైవ్స్ ఏ టైంకి పెడతారో చెప్తారా? నేను కూడా మీ లైవ్లో ఆ టైంకి జాయిన్ అవుతాను. శ్రీను గారు, ఏంటిది హిందీలో పెట్టినారు ఈరోజు? క్యా కుచ్ నై శ్రీను గారు, కుచ్ నై. హాయ్ అండి జావేద్ గారు. సో జావేద్ గారు ఇక్కడ ల- ఏమంటే బ్లూ టిక్లో ఛానల్స్ ఉన్నాయి కదా, సో మీకు వస్తే వాళ్ళని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఓపెన్ చేయడానికి వస్తుందో లేదో ఒకసారి ప్లీజ్. చందు గారు gift done, please return me. So Vijaya గారు అయితే గిఫ్ట్ డన్ చేశారంటే చందు గారు మీరు కూడా రిటర్న్ ఇచ్చేసేయండి. అండ్ ఇంకెవరు, వెంకట్, వెంకట్ బ్రో హాయ్ అండి. సో ఆ, మీకు ఎవరైనా సబ్స్క్రైబ్ గిఫ్ట్ ఇవ్వాలి అనిపిస్తే వెంకట్ బ్రో ప్లీజ్ అక్కడ ఉన్న వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వచ్చు. అక్క తిన్నారా మీరు? తిన్నానండి వర్ష గారు, నేను తిన్నాను. మీరు తిన్నారా? లంచ్ అయిపోయిందా? న్యూ ఇయర్ వస్తు న్యూ ఇయర్ వస్తుందండి జావేద్ గారు, అందుకే గిఫ్ట్స్ ఇస్తున్నాము, తీసుకోండి.